ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట.
Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. రెండవ దిన వృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. ధైర్యము వహించుడి, మేలు చేయుటకే యెహోవా మీకు తోడై ఉన్నాడు. మీరు ఈరోజు ధైర్యం కోల్పోయి ఉన్నారేమో, దేవుడు ధైర్యపరచబోతున్నాడు. ఆయనే మిమ్మల్ని ధైర్యంగా ఉండమని, నిబ్బరము కలిగి ధైర్యం కలిగి ఉండమని తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఆయనే మీకు తోడుగా ఉన్నారు. మీరు ఏ విషయంలో అయితే అధైర్యపడుతున్నారో, ఏ విషయంలో అయితే ఈరోజు నువ్వు చాలా కృంగుదలలో కూర్చొని ఆలోచిస్తున్నావేమో, ఆయనే నిన్ను ధైర్యపరచబోతున్నాడు. ఆయన నీకు తోడై ఉన్నాడు. మీకు మేలు చేయుటకే ఆయన కార్యం చేయబోతున్నాడు. నీ ఎడల ఆయనే కృప చూపబోతున్నాడు. మేలు నీ కోసము దాచి ఉంచి ఉన్నాడు. కీర్తన గ్రంథంలో మరి మేలును దాచిపెట్టి ఉంచాడంట, మీకోసం సిద్ధపరిచి ఉన్నాడని దేవుని వాక్యము తెలియచేస్తున్న రీతిలో ఈరోజు నువ్వు ఆయన మేలు చేయబోతున్నాడు. నీకును నీ కుటుంబానికి ఆయన మేలు చేయబోతున్నాడు. నీ కుటుంబము అధైర్యంగా ఉందేమో, నీ కుటుంబ వ్యక్తుల్ని కోల్పోయి ఉన్నావేమో, మరి ఎవరినైతే దూరము, ఏ వ్యక్తినైతే మీరు కోల్పోయి ఉన్నారో, అధైర్యపడుతున్నారో, నీ నీకు ధైర్యము దయచేయటానికి ప్రభువే ఆయన నీకు తోడైండి నిన్ను ధైర్యపరచునుగాక. నిన్ను నీ కుటుంబాన్ని మేలు చేత సంతృప్తిగా నింపునుగాక. ఆయన మీకు సహాయము చేయునుగాక. మరి ధైర్యం వహించండి, నేను మీ ఎడల కార్యం చేస్తా అంటున్నాడు. మరి ప్రభువుని నమ్ముకున్నప్పుడు మనకు ధైర్యం పుడుతుంది. ఎందుకంటే ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి బహుధైర్యం పుడుతుందంట. మరి ఈరోజు నీ భయభక్తులే నీకు ధైర్యాన్ని పుట్టిస్తాయి. ఎందుకంటే ప్రభువు నీకు తప్పక కార్యం జరిగిస్తాడు. ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప చూపే దేవుడై ఉన్నాడు. ఆయన కార్యము చేయగల దేవుడై ఉన్నాడు. ధైర్యము కలిగి నిబ్బరముగా ఉండు. నీ పనులన్నిటినీ దేవుడు సఫలపరచునుగాక. నీ ప్రార్థనలన్నీ కూడా ఆయన విని నీకు ఉత్తరము దయచేయునుగాక. ఆయన నీ కార్యములన్నీ కూడా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ కుమార్తెలు, నీ బిడ్డలు ఎవరైతే తండ్రి ప్రభా అధైర్యంగా ఉన్నారో ఈరోజు వారిని ధైర్యపరచండి. వారిని నీ మేలులతో ఆశీర్వాదాలతో నింపి వారికి తోడుగా ఉండి నడిపించమని, మీ కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.